కరుణాకర్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే, నీతి నిజాయితీ ఉంటే, మాట్లాడింది నేనే కదా, నా మీద హైకోర్టుకు పొమ్మను, పరువు నష్టం దావా వేయమను, నేను నిరూపిస్తా. నేను చెప్తున్నాను ఈ రోజు కూడా ఎవరు పల్లె, నేను టీడీఆర్ బాండ్ స్కామ్లో నా డాక్యుమెంట్స్ అన్ని నేను ప్రెస్కి అందరికీ ఇచ్చిన డాక్యుమెంట్స్ చూస్తే ఏ విధంగా స్కామ్ జరిగింది, వేల కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్లు ఈడమైంది, ఎవడబ్బా సొత్తు. కాబట్టి వెంటనే దీని మీద సిట్టు విచారణ జరగాలి. సిట్టు విచారణ పూర్తిగా జరిగితే అన్ని విషయాలు బయటకు వస్తాయి. సో కరుణాకర్ రెడ్డి ఆయన ఏదో రెచ్చిపోతా ఉన్నాడు. నేను చెప్పేది ఒకటే, హండ్రెడ్ పర్సెంట్ దీని మీద చర్యలు ఉంటాయి, చర్యలు తీసుకుంటాం. సిట్ ఎంక్వైరీ కూడా నేను ముఖ్యమంత్రి గారిని స్వయంగా నేనే రిక్వెస్ట్ చేస్తాను. తిరుపతి టీడీఆర్ బాండ్స్ మీద నేను ఒకటే చెప్తున్నాను, నేను సాక్ష్యాలతో ఆ రోజు ప్రెస్ ముందర పెట్టా. ఒక్కసారి కాదు, ఐదారు సార్లు నేను టీడీఆర్ బాండ్ల మీద మాట్లాడాను, కాగితాలు చూపించాను, డాక్యుమెంట్స్ చూపించాను, ఏ విధంగా చేశారో నిరూపించాను. సో నేనైతే తప్పు చేయలే. ఆ పేరేందా ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి గారు, కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు, ఏం కరుణాకర్ అన్నా చేసింది నువ్వు, శ్రీలక్ష్మి ఏం పాపం చేసింది, నువ్వు చెప్తే ఆమె సంతకాలు పెట్టిందేమో నా తెలియదు, కానీ నేను చెప్పేది ఒకటే, ఈరోజు నేను చెప్తున్నా, ఇద్దరు ఒకే ఇంటి దొంగలు, అవునా కాదా? ఇద్దరు ఒకే ఇంటి దొంగలు, ఇద్దరు తాడేపల్లి దొంగలు. ఈయన శ్రీలక్ష్మి కూడా తాడేపల్లి క్యాండిడేటే, కరుణాకర్ రెడ్డి తాడేపల్లి క్యాండిడేటే. మళ్ళీ ఇప్పుడు శ్రీలక్ష్మి గారు కూడా బయటకు వచ్చి ఈయనేం కొన్నాడో కూడా చెప్తే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, మనకు కూడా చాలా విషయాలు బయటకు వస్తాయి కదా. శ్రీలక్ష్మి గారు కరుణాకర్ రెడ్డి డబ్బులు ఎక్కడెక్కడ పెట్టాడు, ఎక్కడెక్కడ సంపాదించాడు అనే విషయం శ్రీలక్ష్మి గారు కూడా చెప్తే బాగుంటుంది. ఇప్పుడు ఆమె విగ్గు పెట్టుకుందా, నీకెందుకురా ఆడోళ్ళ గురించి విగ్గు పెట్టుకునేది? వాడికి బ్రెయిన్ దొబ్బింది కరుణాకర్ రెడ్డికి. నేను ఒకటే మాట చెప్తున్నా, కరుణాకర్ రెడ్డి కొంచెం లేడీస్ కోర్స్, నీకు ఈరోజు మొన్న వరకు నీ ఆమె ఆమె చేత నువ్వు పని చేయించుకున్నావు, తిరుపతిలో బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించుకున్నావు, ఈరోజు ఆమె నీకు పెద్ద శత్రువు అయిపోయింది. కాబట్టి అక్కడనే నీ క్యారెక్టర్ ఏందో, నీ ఎటువంటి క్యారెక్టర్ గల్లోడువో ఆ ఒక్క ఇది చాలు, ఎగ్జాంపుల్ చాలు నీ క్యారెక్టర్ గురించి మేము చెప్పేదాన్ని.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.